ప్రతి ఒక్కళ్ళు అనుకునేది ఏంటంటే మీలాంటి టాలెంటెడ్ పర్సన్, మీలాంటి మంచి ఒరేటరు, మంచి వక్త, ఇంత మల్టీ టాలెంటెడ్ పర్సన్ ప్రాంతీయ పార్టీకి ఎందుకు ఉండిపోయారు, జాతీయ పార్టీలోకి ఎందుకు వెళ్ళలేదు?
రాజకీయం అంటే ఇంట్రెస్ట్ ఉండి నేను రాలా. ఏ వ్యక్తి కోసం అయితే నేను రాజకీయాల్లోకి వచ్చానో ఆ వ్యక్తినే దించేయడానికి నేను పనిచేయటం అనేది అదొక గొప్ప యాంటీ క్లైమాక్స్. వచ్చిన పర్పస్ అతను సేవ్ చేద్దామని ఎలా తీసుకెళ్తా అలా వెళ్ళటం తప్ప నాకు
జస్ట్ విత్ the flow వెళ్ళిపోయారా?
ఫ్లో అని కూడా చెప్పలేను నేను. ఇన్ఫ్యాక్ట్ చాలామంది నన్ను అంటూ ఉంటారు, ఏదో మూడు పార్టీలు మారిపోయాడు వీడు,
మళ్ళీ ఇంకో దానికి మారుతారేమో.
పార్టీలు మారిపోతాడని అన్నప్పుడు నేను చెప్పింది ఒకటే, అంటే నేను ఢిల్లీ వెళ్ళాలనుకున్నా, ఇండిగో అంటే ఇండిగోకి వెళ్ళిపోతాను, ఎయిర్ ఇండియా బిజినెస్ క్లాస్ దొరికితే ఫస్ట్ ప్రిఫరెన్స్.
Hmm.
లేదు ఆ టైంకి అపోలో జట్టు ఉండేది, ఇది నేను చెప్పినప్పుడు జట్టు ఉంటే జట్టుకి వెళ్తా, నా టార్గెట్ ఢిల్లీ వెళ్ళటం, నీకు జట్టు ఇష్టమా ఎయిర్ ఇండియా ఇష్టమా అన్నది కాదు అని అని నేను చెప్పా.
The journeys.
నేను ఎప్పుడు పార్టీ మారినా కూడా ఈ పార్టీ సిద్ధాంతాలు నచ్చినాయి అని నేను మాట్లాడిన స్టేట్మెంట్ ఏదన్నా ఒక్కటి మీరు చూపెట్టగలిగితే, అలా మాట్లాడకుండా పార్టీ మారినోడిని ఒక్కరిని చూపెట్టండి, ఆ సంగతి చెప్పకుండా పార్టీ మారినోడు నేను తప్పితే ఇంకెవడో ఉండడు. పైగా ఈ స్టేట్మెంట్ ఇచ్చి మరీ మారా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నా టార్గెట్ పుట్టిన ప్రతి వాడు చస్తాడు, చచ్చిన తర్వాత కూడా బ్రతికుండే అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. ఎన్టీ రామారావు గారికి వచ్చింది, ఎంజి రామచంద్రన్కి వచ్చింది, కొంతవరకు రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది. ఆ స్థాయిలో కాకపోయినా కనీసం ఒక లిమిటెడ్ స్పే ఏరియాలో గుర్తుంచుకునేలాగా ఏదన్నా పనులు చేద్దాము. సో దానికి నేను ఎంచుకున్న platform politics, not the political party.
Correct.
So పాలిటిక్స్ని to live beyond death నేను ఎంచుకోవడం జరిగింది.
అది చాలా రేర్ ఆన్సర్ సార్. ఇలాంటి విజన్ చాలా తక్కువ మందికి ఉంటుందేమో. బట్ జనరల్గా యంగ్స్టర్స్ పాలిటిక్స్లో రావాలి అంటే what is the way?
పాలిటిక్స్లోకి యాక్చువల్గా బాగా ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్స్ రావాలి. క్యాస్టిజము, ఈ క్యాషిజము ఇవన్నీ పోవాలి. ఇది పెద్ద కోరిక. ఈ రెండు కూడా రాజకీయాల్లో దారుణమైన అంతర్భాగం అయిపోయినాయి. యూపీ బీహార్లో క్యాస్టిజం లేదు, క్యాస్టిజం ఉంది. మనకు అన్నీ ఉన్నాయి.
సార్, అలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కొంతమంది చాలా మంది. అది ఎంతవరకు వచ్చింది సార్? సునీల్ కుమార్ గారు సిఐడి.
అదే ఆశ్చర్యం. నేను ఎప్పుడో కంప్లైంట్ ఇచ్చాను, మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్స్ ఉన్నాయి, కొట్టారు అన్నది నిజం. బట్ ఇప్పుడు వచ్చి సునీల్ కుమార్ని పిలవాల ఎంక్వైరీ.
తెలియదు ఏం జరుగుతుంది.
అలాగే పిలవని వాళ్ళు మీరు అన్నట్టు ఇన్ని కేసులున్నా వైఎస్ఆర్సీపీకి బీజేపీకి ఎప్పుడు వైరం అంటూ ఎక్కడా చూడలేదు. ఒక్క రోజు కూడా కోర్టుకి ఎందుకు రాలేదు జగన్మోహన్ రెడ్డి అని ప్రజల్లో ఒక బలమైన డౌట్ ఉంది సార్.
ఎందుకు రాలేదు అని అడిగింది నేను ఒక్కడనే, ఎవ్వడు అడగల.
అవును.
కోర్టుకు వెళ్ళా, కోర్టులు తగలేసా, ఈ కోర్టుకు వెళ్ళాను, లోవర్ కోర్టుకు వెళ్ళాను, హైకోర్టుకి వెళ్ళాను, సుప్రీంకోర్టుకి వెళ్ళాను. చివరికి తనులు తిన్నాను నేను. అందరూ నోరు మూసి కూర్చున్నట్టు నేను కూర్చోవచ్చు, కూర్చోలేక అడిగా.
అంటే మన సిస్టమ్ ఫెయిల్ అయిందంటారా? ఎందుకు, why is it happening like this?
ఎందుకంటే ఏమి అన్ఫిల్టర్డ్గా చాలా విషయాల్లో మాట్లాడగలం, కానీ కొన్నిసార్లు ఇలా లైట్గా ఫిల్టర్ వేసినట్టు వేయాల్సి వస్తుంది.
<laughs> లైట్కి ఫిల్టర్ వేసినట్టు కొన్ని డిప్లొమాటిక్గా ఉండాలి పాలిటిక్స్లో అంటారు. సో what are the few
అతన్ని ఇప్పుడు దాకా పిలవలేదన్నది నిజం.
ఆ కేసు మూమెంట్ లేదు, తెలియదు.
మూమెంట్ ఉంది, బట్ అసలు క్యాండిడేట్ని కనీసం ఒకసారైనా ముందు పిలిచి మిగిలిన వాళ్ళ విచారంతో పాటు ఇతన్నే పిలవచ్చు. మిగిలిన కేసుల్లో ఇతర పోలీసు అధికారులు జైల్లో కూడా పెట్టారు, మరి అతను పిలవాల. మరి అతని బలం ఏమిటి, మా బలహీనత ఏమిటి అనేది నాకు తెలియదు.